కమ్మనైన నేతి అరిసెల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా రెండున్నర కేజీల దాకా రేషన్ బియ్యాన్ని నలభై ఎనిమిది గంటల పాటు నానపెట్టేసుకొని రెండు పూటలా కూడా శుభ్రంగా నీళ్ళను మార్చుకుంటూ ఉండాలండి. బియ్యాన్ని వడగట్టేసేసుకొని ఈ విధంగా పిండి పట్టించేసేసుకోండి.
కేజీ
కేజీ దాకా బెల్లాన్ని తీసుకోండి. బియ్యం పిండిని మెత్తటి జల్లెడతో జల్లించేసుకోండి. జల్లించుకున్న పిండిని గట్టిగా అదింపెట్టి పక్కకు పెట్టుకోండి. పిండి ఆరకుండా ఉంటుంది.
దంచు
దంచుకున్న బెల్లాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని అర గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించేసేసుకోండి. ఈ లోపు నువ్వులు కూడా అరకప్పు దాకా తీసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోండి.
వాలి
బెల్లం కరిగిపోయాక వడగట్టేసేసుకొని పాకం అనేది ఉండ పాకం వచ్చే వరకు బాగా మనం ఉడికించుకోవాలండి. మనం ప్లేట్ కొట్టినప్పుడు సౌండ్ రావాలి, అదే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ.
స్టవ్
స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించిన నువ్వులు, యాలకుల పొడి, కొద్దిగా నేతిని వేసుకొని మనం ఇందాక మనం పిండి ఉంది కదా, ఆ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడ కూడా లమ్స్ లేకుండా చూసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. పైన కొంచెం నేతిని వేసుకొని పిండి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. మనం ఇలా ఒత్తినప్పుడు అంచు అనేది విరగకుండా ఉండాలి. అరిసెల్ని వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా నేతిని బాండిలోకి వేసుకొని హీట్ అయ్యాక అరిసెల్ని ఈ విధంగా ఒత్తేసుకొని నేతిలోకి వేసుకొని మంచి రంగు వచ్చేదాకా వేయించేసేసుకోండి.
అరిసెలు
అరిసెలు ఒత్తుకునే పీట మీద ఈ అరిసెను పెట్టేసేసుకుని లైట్గా ప్రెస్ చేస్తే ఎక్సెస్ నెయ్యి అంతా కూడా పక్కకు వచ్చేసిద్దండి. పల్చగా ఆరపెట్టేసుకొని పూర్తిగా చల్లారిపోయాక డబ్బాలోకి తీసేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి.
పూర్తిగా.
టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి.